ప్రభు నామంలో అందరికి వందనములు తెలుపుతూ ఈనాటి ధ్యానంలో బంగారు పరిగెలో కొన్ని విషయాలు తెలుసుకుని జీవిత సత్యాల్ని, ఒక చిన్న టాపిక్, ప్రభులో ఆత్మీయంగా ఎదగటం ఎట్లాగా, దేవునిలో నిలకడగా ఉండటం ఎట్లాగో తెలుసుకుందామా. అయితే పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో, మంచి ఆలోచనలతో ఆత్మ ఆధ్యాత్మిక తలంపులతో ఉంటే ఆ మనసు కూడా అంత ఆహ్లాదంగా ఉంటుంది. మనకు అందరూ మన దగ్గర వారు అయి ఉండొచ్చు, కానీ కానీ అవసరం ఆపదలు వస్తే మాత్రం తెలుస్తుంది ఎవరు ఎంత దగ్గరవారు, ఎంత దగ్గర వారో, ఎంత ఆత్మీయంగా ఉంటారో గ్రహించగలం. జీవితంలో ఏది కోల్పోయామో అని బాధపడక, కానీ చెట్లు ఆకులు రాలినంత మాత్రాన రెట్టింపు ఆకులతో చిగురిస్తుంది కదా. ఆశాభావంతో బ్రతికితే, దేవుని వైపు నిరీక్షణతో ఉంటే డబుల్ బ్లెస్సింగ్స్ మన ప్రభు తప్పక దాచి ఉంచుతాడు. జీవితం అంటే మన కోసం కాదు, మన అనుకున్న వాళ్ళ కోసం. అందువలే నిన్నువలే నీ పొరుగువాన్ని ప్రేమించాలి. అందరికంటే ముఖ్యంగా దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలని గ్రహించుకోవాలి. మన లోకంలో ఎంతైనా సంపాదించవచ్చు, ఎంతైనా పోగొట్టుకోవచ్చు, కానీ మన వ్యక్తిత్వాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని, భక్తి జీవితాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు. నిలకడగా ఉండే భక్తి మనతో ఎప్పుడూ కూడా డబ్బు కంటే విలువైందని గుర్తుంచుకోవాలి. ప్రార్థన గురించి ఎన్నిసార్లు చెప్పినా అది చాలా విలువైందే కాబట్టి ప్రార్థన గురించి వివరణ ఏదనగా నిర్లక్ష్యం చేశామంటే పరిశుద్ధ జీవితాన్ని నిర్లక్ష్యం చేయడమే. లోకంలో పడిపోకుండా ఉండాలంటే మోకాళ్ళ మీద పట్టమే మార్గం. ప్రార్థిద్దాం అనే శోధన చేయిస్తే అపవాది అపవాదిపై విజయం మందే. మన మోకాలు నేలను తాగితే ఆత్మీయ జీవితం ఆకాశాన్ని అంటుతుంది. ప్రార్థనలు నలిగిపోయిన జీవితాలే దేవునికి నివాస స్థలాలు. మోకాళ్ళపై నిలక నిలబడగలిగితే దేవుని కోసం రోషంగా నిలబడగలం. ప్రార్థన మన పాపాలకు తలుపు మూస్తుంది, పరిశుద్ధతకు తలుపు తెరుస్తుంది. ప్రార్థించిన వాడు దేవుని సహాయము ఏనాడు పొందలేడని మనం స్పష్టంగా గ్రహించుకోవాలి. అయితే ప్రార్థన గురించి, ఈ ప్రార్థనలో ఆత్మీయంగా జీవించడం గురించి మనం ఎంత నేర్చుకున్నా మనకు చాలా అవసరమే. తర్వాత ప్రార్థన యొక్క జీవితంలో మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో విలువైన పాఠాలు దేవుడు మనకి ఇస్తున్నాడు. అవన్నీ మనం గ్రహించుకుని దేవుని వైపు సాగిపోదాం. మరి ప్రార్థన అనుభవంలో మరి ప్రభు కొరకు జీవించడం ఎట్లాగా అంటే, దేవుడు మనల్ని ఆశించింది, మరి దేవుడు అంతరాయం చూసే దేవుడు, పైరూపాన్ని గమనించడు, ఆధ్యాత్మికంగా లోపల హృదయాన్ని గమనించే దేవుడు, హృదయాలను గమనించి మనల్ని ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఒకటో పేతురు రెండు ఇరవై నాలుగులో మన పాపం విషయమై మనం చనిపోయి నీతి విషయంలో జీవించాలని ఆయన మ్రానుపై మన పాపాలు వేసుకున్నాడు కదా. అందుకని నీతి విషయంలో జీవించడానికి, విశ్వాసిగా జీవించడానికి దేవుడు కోరుకుంటున్నాడని ఎప్పుడూ మనం మరవకూడదు. దేవుని యొక్క కృపలో మనం పేతురు చక్కటి ప్రేమను మన బయలుపరిచాడు. ప్రకటనలో ఎన్నో ఉత్తరాలు రాసినప్పుడు సంఘాల్లో ఒక మాట ఉంటుంది, నీవు జీవిస్తున్న మాటగానే మృతుడవే. ప్రకటన మూడు ఒకటిలో సార్దీస్ సంఘంతో మాట్లాడిన మాట మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. పైకి భక్తి గలవారమైనటువంటి శక్తిని ఆశ్రయించని జీవితాలు మనకి వద్దు. క్రీస్తులో నిలకడగా ఉజ్జీవంతో ఉండే జీవితం మనకు కావాలి. మనుషుడు రొట్టె మాత్రమే కాదు, దేవుని నోట మాట జీవిస్తాడు కనుక ఆత్మ బ్రతకాలంటే ఆత్మమైన ఆత్మీయమైన జీవాహారం వాక్యం కావాలి. మరి ఎనిమిది అరవై మూడు ఇరవై తొమ్మిది ముప్పైలో నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయి సుత్తి వంటిది కాదా అని చెప్పబడింది. కాబట్టి అటువంటి అనుభవంలోకి మనం రావాలి అంటే ప్రభువు మనల్ని చక్కగా నిలబెట్టుకోవాలి. ప్రభు ఆత్మలో మనం సిద్ధంగా ఉండాలి. ప్రభు కృపలో సాగిపోవాలి అంటే ఆత్మలో ఎదుగుదలకు కొన్ని సూత్రాలు ఉన్నాయి. ఆ మరి అన్నీ మనం ఆత్మీయంగా ప్రియుడా అన్ని విషయాలు వర్ధిల్లాలి. పరిపక్వంగా, పరిశుద్ధులుగా, సంపూర్ణులుగా, పరిశుద్ధతలో సంపూర్ణంగా ఉండటం మనం నేర్చుకోవాలి. మరి క్రీస్తు పోలు నడుచుకోవాలి అనే ఆశయం కలిగి ఉండాలి. దయాళుడని రుచి చూచి తెలుసుకోవాలి. ఒకటో పేతురు రెండు ఒకటి నుంచి మూడు వరకు ఆయన దయాళుడని రుచి చూచి తెలుసుకుంటే మనం అనేక అనుభవాల్ని పొందుకోగలుగుతాం. మరి ఆత్మీయ జీవితంలో మెళుకువలను మనం సంపాదించుకోవాలి. మరి దయాళుడని రుచి చూచి కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై అది ఎదగాలి. మనం దేవునిలో ఎదుగుతున్నామా? Growth is the progress. ఆత్మలో ఎదగటం అంటే ప్రోగ్రెస్ అట. పి ఫర్ ప్రోగ్రెస్ క్రమ పద్ధతిలో ఉంటుంది. ఎంతైనా క్రీస్తు అంగీకరిస్తే ఏ వయసు వారైనా సరే శిశువులే కనుక ఒక్కసారి ఎదిగిపోరు, క్రమంగా అంచెలంచెలుగా ఎదుగుతారు. నెమ్మదిగా ఎదగాలి. లేంచో దేవుడు బాధపడతాడు. మన పుట్టిన పిల్లలు సరిగ్గా టైంకు నడవలేకపోయినా, సరిగ్గా బ్రతకలేకపోయినా మనం ఎంతో ఏదో ఒక అంగవైకల్యం ఉందని బాధపడతాం. అదే దేవుడు కూడా మనం ఆత్మీయంగా ఎదగకపోతే అట్లే దిగులు పడతాడని గ్రహించుకోవాలి. ఒకటో యోహాను రెండు పద పన్నెండు పదమూడులో మనం దేవుని స్టే మూడు స్టేజెస్ చూస్తాం. చిన్నపిల్లారా, యవనస్తులారా, తండ్రి తండ్రులారా అని బోధించాడు. అంటే త్రీ స్టేజెస్, చిన్నతనము, యవన యవనతనము, పెద్దవాళ్ళం. అయితే అకస్మాత్తు ఎదగలేము కాబట్టి మనం చిన్నప్పుడు పొరపాట్లు చేస్తాం. కానీ అబ్రహాము, మోషే పడిపోయినా సరే వాళ్ళు సరి చేసుకున్నారు కదా. అయితే గ్రోత్ అనేది it is first మనము గ్రోత్ అనేది ప్రోగ్రెస్ అనుకుందాం. రెండవది పొటెన్షియల్, అది సమర్థతతో కూడింది. మరి ఒకటో పేతురు రెండు రెండులో ఎదుగు నిమిత్తం ఆసక్తి కలిగి ఉండాలి. పాసిబిలిటీ టు గ్రే గ్రో గమనించుకోవాలి. సర్వశక్తితో ఎదగాలి, సమర్థులంగా ఎదగాలి. రక్షించబడే చాలా కాలమైన స్థితి కాదు. మనం ఆత్మీయంగా మనం పూర్తిగా ఎదిగే వారంగా మనం ఉండేవాళ్ళంగా మనం చూసుకోవాలి. మన జీవితాన్ని సరి చేసుకోవాలి. తర్వాత మన జీవితాలు ఎంతగా మరి ప్రభావితం అవుతుందో ఇతరులు కూడా గమనించుకోవాలి. మూడవదిగా ఇంకొక పి ఏంటంటే గ్రోత్ is partnership. తోడుగా సహకారం పొంది ఎదగాలి. సహవిశ్వాసులంగా భాగస్వాములుగా ఎదగాలి. ఆయన సన్నిధిలో ఎదగాలనే కోరిక కలిగి ఉండాలి. ఒకటో కొరింథీ మూడు ఎనిమిది తొమ్మిదిలో మరి నారుపోయేవాడు నీరు పోయేవాడు దేవుడే కాబట్టి వ్యవసాయ పనిలో మనం జత పని వారము. మనం దేవుని యొక్క సేవలో తోటి విశ్వాసులతో జతపని వారమే. సంఘ నాయకులు ఎదుగుదలకు వారి బాధ్యత వహిస్తారు కదా, వారిని కూడా అనుసరించటం నేర్చుకోవాలి. సమ్మతించకపోతే ఇద్దరు నడవలేరు కదా. కలిసి జీవించటం, కలిసి ఎదగటం కూడా మనకి ఒకరినొకరు ఒకరు పడిపోతే ఒకరు లేవనెత్తారు కనుక ప్రసంగిలో చెప్పిన రీతిగా మనము ఎదగటానికి మనకు ఒకరికొకరు తోడు అవసరము, జత పని వారం అని గుర్తుంచుకోవాలి. ఇంకొక పి ఏంటంటే గ్రోత్ is personal. అది ఎవరిది శక్తి, ఎవరి భక్తి వాళ్ళదే. మీ కొరకు ఇతరులు భక్తి చేయలేరు. ఎవరి భక్తి వాళ్లే మోకరించాలి, బాధ్యత బాధ్యతగా ప్రార్థనలు ఎదగాలి. మరి ఆశ ఆసక్తి కలిగి ఉండాలి. వ్యక్తిగతమైంది కనుక అది ఎంత ఎదిగామో మనకే తెలిసిపోద్ది. అది మన మన మనసాక్షి మనం చూపిస్తుంది. గ్రోత్ is ఐదవ పి ఏంటంటే ప్రయారిటీస్. Growth is priorities. మన ప్రాధాన్యతలు కూడా గమనించి ఎదగాలి. ఎదుగుదలలో చాలా ప్రాధాన్యత కలది. సమస్త కపటము, ద్వేషము, ఆ దుష్టత్వాన్ని అన్నీ మానుకుని ఏది మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏ అవన్నీ కూడా మనం నమస్కరించడం మనకి దేవుని చిత్తంలో అది బాధ్యత అయి ఉంది. తర్వాత మరి ప్రాక్టీసెస్కి అన్నిటికీ దూరంగా ఉండాలి. మనకి ఆత్మీయంగా ఎదుగుదలకు ఆటంకం కలిగించి పీపుల్కి కూడా దూరంగా ఉండాలి. ఉండకూడని ప్రాంతాల్లో మనం ఉండకూడదు. దుష్టులకు దూరంగా ఉండాలి. అది మనమే చూస్ చేసుకోవాలి. మరి రిఫ్యూజ్ సంథింగ్ అనేది గమనించుకోవాలి. కట్ షార్ట్ చేసుకోవాలి. అన్వాంటెడ్ థింగ్స్ వదులుకోవాలి. ఆత్మీయంగా ఎదగడానికి మనము అన్నింటినీ లోక లోకానుసారమైన అనుభవాలు అన్నింటినీ కట్ చేసుకోవాలి. ఇంకొక పి ఉంది, గ్రోత్ is patterned. Pattern అంటే ఒక క్రమంగా పద్ధతిగా నిర్మించబడేది. ఒకటో పేతురు మూడు పద్దెనిమిదిలో క్రీస్తు కృప యందు జ్ఞానమందు ఒక్కొక్క స్టెప్ అభివృద్ధి పొందాలి. క్రీస్తు స్వారూప్యంలోకి ఒక్కరోజే రాము మనం, కొద్ది అంచెలంచెలుగా వస్తాం. దిన దినంబు యేసుకు దగ్గర చేరుతా, అనుక్షణంబు యేసునే నా మొదల కోరుతా. మారుతున్న లోకమందు మనుషులు ఎంతో మారినా మారునా ప్రభు యేసు ప్రేమ ఆశతోడా చేరిన. ఆశతో ఆసక్తితో ఆయన చేరితే దినదినము అభివృద్ధిస్తాడు. మాదిరిగల జీవితం జీవించాలి. పౌలు వలె నన్ను చూసి నేర్చుకో అని చెప్పగలగాలి. ఆ గురి చూసి ఆయన ఎంత చక్కగా పందెపు రంగంలో ఓపిక పరిగెత్తే రీతిగా మనం కూడా ఆయన చూస్తూ మన ఓపిక పరిగెత్తడానికి మనం సాహసించాలి. మరి తర్వాత ఎదుగుట అవసరం, అది ప్రాముఖ్యమైనది. ఎదుగుతూ దేవుణ్ణి సేవిస్తున్నామా? ఎదగాలనేటువంటి కోరిక ఉందా? గ్రోత్ is promoted. లాస్ట్గా అది నీ ఎదుగుదల కొత్త స్థాయికి చేరుస్తుంది, నీ స్థితికి ప్రమోషన్ ఇస్తుంది. ఎదగలిగే పరి పరిమితిలో ఉండాలి మనం. ఎంతగా ఎదిగామో మనం బేరీజు వేసుకోవాలి. ఈ సంవత్సరం గణనీయమైన ఆత్మీయమైన స్థితి ఎదిగి ఉన్నామా? ఇతరులకు సహాయపడ్డామా? ఇతరులతో మనం ప్రార్థనలో ఏకీభవించామా? వాక్య ధ్యానంలో ఉన్నామా? మరి మరి సేవలో ఉన్నామా? ఇవన్నీ కూడా మన క్షణ క్షణము గమనించుకుంటూ ఈ ఈ ఏడు పి అనుభవాలు కూడా మనం గుర్తుపెట్టుకొని ముందుకు సాగిపోవాలి. క్రీస్తు త్వరలో రాబోతున్నాడు. క్రీస్తు రమ్ము అని చెప్పగలమా? మరి వారి గ్రోత్ is promoted అని చెప్పుకున్నాము, గో గ్రోత్ is pattern అని చెప్పుకున్నాము, మరి మరి గ్రోత్ is partnership అని చెప్పుకున్నాం, గ్రోత్ is personal అని చెప్పుకున్నాం, మరి గ్రోత్ is మరి ఈ మరి పొటెన్షియల్ అని చెప్పుకున్నాం, మరి గ్రోత్ is practical అని చెప్పుకున్నాం, it is progressive అని చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా గ్రోత్ అనేది ఈ అన్ని అనుభవాలు, ఏడు అనుభవాలు మనలో ఉన్నాయో లేదో మనం అనుకుంటూ క్రీస్తు కొరకు జీవించే వాళ్ళంగా ఉండాలి. క్రీస్తు కొరకు శ్రద్ధగా జీవించే వాళ్ళంగా కూడా ఉండాలి. క్రీస్తుతో శ్రద్ధగా జీవించే అనుభవం మనకి చాలా చాలా మరి ఆత్మీయమైనటువంటి మెలకువలను ఇస్తుంది. క్రీస్తుతో శ్రద్ధగా ఉండే అనుభవం, శ్రద్ధ గల వాడు ఐశ్వర్యవంతుడు అగును, మరి సోమరి వెట్టి పనులు చేయను. కాబట్టి మరి శ్రద్ధగా ఉండే అనుభవాలు మనం చూసుకోవడానికి మనం చాలా చాలా పాటుపడాలి. మన జీవితం మరి క్షణభంగురమైందే కనుక మన జీవితంలో ఏ ఏ అనుభవాల్లో మనం సోమరితనం లేకుండా శ్రద్ధగా ఉండటానికి సామెతల పది నాలుగులో సోమరివాడు ఆశీర్వాదం లే ఉండదు, మన శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు, బద్ధకంగా చే చే ఉండకూడదు. పదమూడు నాలుగులో సామెతల్లో వివేకన పెదవులు ఎందు జ్ఞానం కనబడుతుంది. మరి సామెతలు ఇరవై ఒకటి ఐదులో శ్రద్ధ గల వాని ఆలోచనలు లాభదాయకములు. బ్రెయిన్ ఆపరేట్ చేసుకోవాలి. మరి పెద్ద పెద్ద ఆపరేషన్ చేసే వాళ్ళు ఎంత కీన్గా ఉండాలి, ఎంతో శ్రద్ధ కావాలి. పొలంలో పనిచేసేటప్పుడు శ్రద్ధ కావాలి, దేవుని మాటలు వినటానికి శ్రద్ధ కావాలి. నిర్గమకాండం పన్నెండు ఇరవై ఆరులో యెహోవాకు శ్రద్ధగా వినాలి, దేవుని దృష్టికి న్యాయం చేయాలి, కట్టడలు అనుసరించి నడవాలి. తర్వాత మోషే కూడా మరి తన మార్గాలు తెలియజేశాడు నూట మూడో కీర్తనలో. మరి ఎంత సన్నిహితంగా భక్తితో ఉంటే మోషేకు మార్గం తెలియజేస్తాడు, ప్రభుతో సన్నిహితంగా ఉంటే ఆయన మార్గాలు మనకు తెలియజేస్తాడు. నిర్గమకాండం పద్నాలుగులో కూడా మోషేకు తన శ్రద్ధగా వివరాలు చెప్పాడు. ఇస్రా వారి ద్వితీయోపదేశం ఇరవై ఒకటి ఒకటి ఇరవై ఎనిమిది ఒకటిలో మీరు అన్ని శ్రద్ధగా కట్టడాలు నేర్చుకుంటేనే దీవెనలు ఉంటాయి. దీవెనలు ఎప్పుడూ కండిషనలే, శ్రద్ధగా ఉంటేనే దీవెనలు మనకుంటాయి. కాబట్టి మన జీవితాల్లో శ్రద్ధగా ఎదగటానికి మనం శ్రద్ధ పడాలి.
అటు కృప మనకు దేవుడు అందించుగాక. ఆమేన్.